నీ కథకున వడెత్తు ఆవులు ఆవులు కొట్లాడుకొని లేవలకాలు ఇరగొట్టిరని వెనకడుకో శాస్త్రం ఉన్నది కదా. అవగా భూపాలపల్లి కాడున్న ఇద్దరు పంతుల వ్యవహారం గట్లనే ఉన్నది. వాళ్ళ కాళ్ళకు పంచాయతీలు ఉంటే వాళ్ళ పనులు రాలగొట్టుకోవాలి కానీ పిల్లగాళ్ళ ప్రాణాలు తీస్తట్టు చేసుడేంది? ఓ సైన్స్ టీచర్ అనేటోనికి ఏమైనా తలకాయ ఉన్నదా? కొందరు ఫాల్తుగాళ్ళు పంతులై గురువుల ఇజ్జత్ తీస్తున్నారు ఇట్లా. ఒరక్క వీడేం పుచ్చిపోయిన పంతులు ఉన్నాడు. ప్రిన్సిపాల్ మీద కోపం ఉంటే ఆయనతోటి కొట్లాడాలి కానీ పిల్లగాళ్ళ ప్రాణం తీయ చూసుడేంది? పిల్లగాళ్ళు తాగే నీళ్ళల్లో మోనో పురుగు మందు కలిపి అలా ప్రాణం తీసే కథ చేసిండు రాజేందర్ అనే ఈ రాకాసి సైన్స్ టీచరు. ఈ మందు కలిపిన మంచినీళ్లు తాగి పిల్లగాళ్ళంతా నురుగలు కక్కుని సోయి తప్పి పడిపోతే జల్దిన సర్కారు దవాఖాన కేసుకపోయారు కడమ సార్లు. భూపాలపల్లిలో ఉన్న అర్బన్ సర్కార్ హాస్టల్ అయింది కథ. ఇక పిల్లగాళ్ళని దవాఖాన తీసుకపోయినాక డాక్టర్లు టెస్టులు చేస్తే మందు కలిపిన మంచినీళ్లు తాగినందుకే ఇట్లయిందని డాక్టర్లు రిపోర్ట్ ఇస్తే అది చూసి కంగు తిన్నారు కడమ బడి సార్లు. ఇక ప్రిన్సిపాల్ వెంకట నరసయ్య సారు పోలీసుల ఫిర్యాదు ఇచ్చిండు. పోలీసుల ఎంక్వైరీలో ప్రిన్సిపాల్ మీద కోపంతో సైన్స్ టీచర్ రాజేందర్ అనేటోడే మంచినీళ్ళ ట్యాంకుల మందు కలిపిండని ఇరకబట్టిరు. ఇక ఆ ఫాల్తుగాని దొరకబట్టి స్టేషన్ కేసుకపోయారు. మందు కలిపిన నీళ్లు తాగి 13 మంది పిల్లగాళ్ళు దవాఖాన పాలయ్యారు. ఈ సంగతి తెలివంగానే జిల్లా SP sir, MLA sir, collector sir అందరు పోయి పిల్లగాళ్లను మందలిచ్చారు. పాఠాలు చెప్పే పంతులు పాల్తు పంచాదులు పెట్టుకుని పిల్లగాళ్ళ బతుకులు ఆగం చేసుడు ఏందని పంతుల వ్యవహారం మీద ఎంక్వైరీకి ఆర్డర్ చేసిండు కలెక్టర్ సారు. ఇటువంటి సోడిగాళ్ళ కొలు ఊడవీకాల కానీ సస్పెండ్ చేసి గౌరవం చేయొద్దని మండిపడుతున్నారు అటు పిల్లగాళ్ళ తల్లిదండ్రులు కూడా.